హాయ్, హలో, నమస్తే, welcome to Ybrant. నేను లావణ్య ఒట్టుకూరి.
అబ్బబ్బా, నాగార్జున హోస్టింగ్ మాత్రం నేటి ఎపిసోడ్లో కుమ్మేశారు. పాయింట్ టు పాయింట్ సరిగ్గా ఏదైతే అనుకున్నారో నాగార్జున అడగాలి, కడిగి పారేయాలని అనుకున్నారో ప్రేక్షకులు సరిగ్గా అదే చేశారు నాగార్జున. అభయ్ నవీన్ విషయంలో కాస్త డోస్ పెంచినా మిగిలిన విషయాల్లో మాత్రం కడిగి పారేశారు. క్యారెక్టర్ లెస్ అంటూ విష్ణుప్రియ ప్రేరణ మధ్య జరిగిన ఇష్యూ పైన కూడా తప్పు ఎవరిదో తేల్చారు. గుడ్డు టాస్క్లో అమ్మాయిలంతా ఇరిగేశారు. వాళ్ళకి మార్కులు వేస్తే అందరికంటే తక్కువ పడేది సోనియాకే. అయితే ఆమెకు బాడీగార్డ్గా పనిచేస్తున్న నిఖిల్ ఆమెకి రెడ్ ఎగ్ ఇచ్చి హగ్గులు ఇచ్చినందుకు రుణం తీర్చేసుకున్నాడు. హౌస్లో ఇంతమంది బాగా ఆడుతుంటే నిఖిల్ రెడ్ ఎగ్ని సోనియాకి ఇవ్వడం పైన ప్రశ్నించిన నాగార్జున, నిఖిల్ ఈ వారం ఆడినటువంటి మెయిన్ టాస్క్ ఏంటి అని అడిగారు. ఎగ్ టాస్క్ అని చెప్పాడు నిఖిల్. ఎగ్ టాస్క్లో ఇంట్లో ఆడపిల్లలు ఎలా ఆడారు? అందరూ బాగానే ఆడారు సార్ అని నిఖిల్ అన్నాడు. కానీ అందరికంటే సోనియా బాగా ఆడింది అంతే కదా అని వెటకారంగా అడిగారు నాగార్జున. అంటే నిజానికి గుడ్డు దగ్గర నేను ఎక్కువ ఉన్నాను కాబట్టి అంటూ నిఖిల్ ఏదో చెప్పబోతుంటే నేను అడుగుతున్న మాటకు సమాధానం అందరికన్నా ఎవడు బాగా ఆడారు సీరియస్ అయ్యారు నాగార్జున. అందరికన్నా బాగా గుడ్డు దగ్గర గొడవ పెట్టేసింది విష్ణుప్రియ, సీత స్ట్రాంగ్గా ఆడారు అంటాడు నిఖిల్. అంటే అవతల టీంలో ఎవరు లేరా అని అడిగాడు నాగార్జున. అవతల యష్మి, ప్రేరణ కూడా బాగా ఆడారు, అందరిలోనూ సీత బాగా ఆడింది అని అన్నాడు నిఖిల్. సీత బాగా ఆడింది కానీ రెడ్ ఎగ్ మాత్రం సోనియాకు వెళ్ళింది. ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం, కూర్చో అని నిఖిల్ని కూర్చోమంటాడు నాగార్జున. ఆడపిల్లలందరూ లేవండి అని లేపి, మీరంతా ఎగ్ టాస్క్ బాగా ఆడారు అనుకుంటున్నారా? యష్మి నీ వరకు నువ్వు చెప్పు అన్నారు నాగార్జున. నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాననే అనుకుంటున్నాను సార్ అంది యష్మి. ఇక విష్ణు నువ్వు చెప్పు అని నాగార్జున అనగానే, అంటే సామధాన భేద దండోపాధ్య అంటూ ఏదో చెప్పబోతుంది, మధ్యలో ఉపాధ్యాయ ఎందుకు వచ్చింది? పృథ్వీ అది నువ్వు చెప్పు అంటారు నాగార్జున. సామ భేద దండ ఉపాధ్యాయ అని తికమగ్గా చెప్తాడు. అది ఉపాధ్యాయ కాదమ్మా, సామదాన భేద దండోపాయాలు, ఉపాయం, ఉపాధ్యాయ కాదు అంటారు నాగార్జున. సారీ సార్ అంటుంది విష్ణు. నైనిక నువ్వెందుకు కంటెండర్ వదిలేశావు? ఒకసారి చీఫ్ అయిపోతే చాలు అనుకున్నావా? త్యాగం మొదలు పెట్టావా? మీకు అర్హత ఉన్నప్పుడు మీరు పోటీ పడాల్సిందే. మీరు ఆట గురించి మీరే సీరియస్నెస్ లేకపోతే మిమ్మల్ని అభిమానించే ప్రేక్షకులకు ఎందుకు సీరియస్నెస్ ఉంటుంది? ఉండదు కదా, ఆలోచించుకోండి అన్నారు నాగార్జున. సో డీసెంట్ గురించి నువ్వు మాట్లాడేదేంటి ప్రేరణ? వెంటనే సీత ఎగ్ టాస్క్ ఎలా ఆడావు, ఇంకా ఏది మారలా అని అడిగాడు నాగార్జున. అది సార్ ఉంది సార్, నేను వాళ్ళ బాస్కెట్ నుంచి దొంగతనం చేశాను నాకు అనిపించింది. చీఫ్స్ డిసైడ్ చేశారు కాబట్టి నేను తీసుకోలేదు, ఇంకా బాగా ఆడతాను సార్ ఇక నుంచి అంది సీత. ప్రేరణ ఎగ్స్ టాస్క్లో నువ్వు ఆడిన తీరు ఎలా ఉందంటావు అంటాడు నాగార్జున. డీసెంట్గానే ఆడాను బట్ ఇంకా ఇంప్రూవ్ కావాలి సార్ అంటుంది ప్రేరణ.
ఆటలో డీసెంట్ గురించి నువ్వా అనేది అంటారు నాగార్జున. క్యారెక్టర్ లెస్ అనే మాట తప్పుగా మాట్లాడా సార్, నేను ఒక్క మాట తప్పుగా మాట్లాడాను, క్యారెక్టర్ లెస్ అని అనేశాను అని ప్రేరణ వివరణ ఇవ్వబోతుంటే దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకే? ఈ ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరికీ ఒక విషయం చెప్పనివ్వండి. ఎగ్ టాస్క్ ని మీరందరూ కుమ్మేశారు. మిమ్మల్ని చూసి ఇంట్లో చాలా మంది చాలా నేర్చుకోవాలి. మీ కష్టానికి ప్రైజ్ మనీ ఐదు లక్షల అరవై వేలకి ఆరు లక్షలు యాడ్ కాబోతుంది. ఒక్కొక్కరు ఆడిన తీరికి ఒక్కొక్క లక్ష పెరిగింది అంటూ చప్పట్లు కొట్టి మరీ మెచ్చుకుంటారు. విష్ణుప్రియ ప్రేరణలకు వాయింపు స్టార్ట్ చేశారు నాగార్జున. ప్రేరణ అండ్ విష్ణుప్రియ ఇద్దరు నిలబడి మిగిలిన వాళ్ళు కూర్చోండి. ప్రేరణ చెప్పాల్సింది ఏమైనా ఉందా అని అన్నారు నాగార్జున. చాలా సార్, నాకు స్టార్టింగ్ నుంచి యష్మి నేను ఫ్రెండ్స్ అనుకున్నా, అంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏం కాదు, మాకు మాకు పెద్ద పర్సనల్ కనెక్షన్ ఏం లేదు. నేను బాగా ఎక్కువ కనెక్ట్ అయ్యింది విష్ణుకే. ఒక్క నామినేషన్లో నాకు తెలీదు సెల్ఫిష్ అనే క్యారెక్టర్ కనిపించింది కాబట్టి నామినేషన్ వేశాను. నాకు చాలా మార్పులు కనిపించాయి. చికెన్ టాస్క్లో అందరూ గేమ్ కోసం ఎంత ఇవ్వాలో అంత ఇచ్చినా విష్ణు మాత్రం నాకు కోపంతో ఆడింది అనిపించింది. అందులో తప్పేముంది? హేట్తో కనిపించింది. చాలా మాటలు నాతో పెట్టుకుంటే ఇలా ఉంటుందని అనిపించింది. ఇండైరెక్ట్గా దగ్గరలోంచి వస్తే కూడా విరగ్గొట్టి పంపించేస్తా. అండ్ ఒక పాయింట్లో ఇక్కడ నేను కూర్చున్నప్పుడు సీత నన్ను పట్టుకుంది సోఫా మీద. నేను చేతులతో పట్టుకుంది, రెండు చేతులతో పట్టుకుంది. నేను సీతను అటాక్ చేయడం లేదు అంటూ ఇంకా చెప్పబోతుంది. ఇంతలో నాగార్జున వీడియో ప్లీజ్ అని మొత్తం చూపించాడు. ఇప్పుడు మాట్లాడమ్మా, విష్ణు సీత టీమేనా కాదా? తను రావడంలో తప్పేంటి అన్నారు నాగార్జున. తప్పని కాదు సార్, తన ప్రవర్తనలో నా మీద హేట్ కనిపించింది, కొట్టడం రక్కడం చూస్తుంటే అని ప్రేరణ అంటుంటే సీత లేదు సార్ విష్ణు కొట్టలేదు అంది. అమ్మ ప్రేరణ, రాక్షసి అని మొదట అన్నదెవరు, క్యారెక్టర్లెస్ అని మొదట అన్నదెవరు అంటారు నాగార్జున. నేనే సార్, రెండు నేనే. కానీ నా దృష్టిలో క్యారెక్టర్లెస్ అనే పదం సొసైటీలో ఉన్న తప్పు పదం కాదు. తను చాలా సెన్సిటివ్, నేను ఆలోచిస్తానని చెబుతూ వచ్చింది. ఆ లక్షణాలన్నీ మారడం చూసి ఆ క్యారెక్టర్ మారుతుంది అనే ఉద్దేశంతో అన్నాను అంటుంది ప్రేరణ. మాస్క్ వేసుకుంటే మాస్క్ వేసుకున్నావు అనొచ్చు కదా, ఫాల్స్ అయితే ఫాల్స్ అనొచ్చు కదా, ఫేక్ అంటే ఫేక్ అనొచ్చు. కుళాయిల దగ్గర కొట్టుకున్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. అమ్మ పంపు కుళాయిల దగ్గర కొట్టుకుంటున్నారే అలా కొట్టుకుంటున్నారు, ఏమైపోతుంది మీ సంస్కారం అంటూ తిడతారు నాగార్జున. లేదు సార్, నేను ఆ తర్వాత కూడా విష్ణు దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాను, పిచ్చిదానిలా వాగేశాను, సారీ సార్, మరోసారి ఇలా జరగదు అంటూ చెబుతుంది ప్రేరణ. అయినా సరే నాగార్జున ప్రేరణ ఫోటో ఉన్న ఎగ్ని పగలగొట్టి మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, ఒకసారి అంటే వెనక్కి తీసుకోవడం చాలా కష్టం, మరోసారి అలా చేయొద్దు అని చెప్తారు నాగార్జున. దాంతో ప్రేరణ విష్ణు ఒకరికొకరు సారీ చెప్పుకుంటారు. రెండు గుడ్లు గురించి మీ మధ్య గొడవ రేగింది కాబట్టి అవే గుడ్లు తినిపించుకొని మీ మధ్య గొడవకి ఫుల్ స్టాప్ పెట్టండి అని ప్రేరణ ద్వారా విష్ణుప్రియకి గుడ్లు తినిపించారు నాగార్జున.
చూడు విష్ణు, పుణ్యశ్రీ దగ్గర నీకు చెప్పాను, ఇప్పుడు పవిత్రత వరకు వచ్చావు, ఏం మాట్లాడుతున్నావో చూసుకో అని హెచ్చరించాడు Nagarjuna.
For more updates please subscribe to Ybrant.